తులసీ దళం two by బ్రహ్మర్షి పితామహ శ్రీ సుభాష్ పత్రీజీ గారు. భాగం ఆరు. జ్ఞానాన్ ముక్తి. జ్ఞానాన్ ముక్తి అన్నది కపిల మహాముని విరచిత సాంఖ్య సూత్రం. ఆత్మజ్ఞానం వినా దుఃఖం నుంచి ముక్తి అన్నది అసంభవం. అదేవిధంగా ధ్యానం వినా ఆత్మజ్ఞానం అన్నది అసంభవం. కనుకనే ధ్యానాన్ జ్ఞానః అని మౌలికంగా మనం చెప్పుకుని తీరాలి. ధ్యానం వల్లనే జ్ఞానం, జ్ఞానం వల్లనే ముక్తి. ధ్యానం అంటే ముందుగా చిత్తవృత్తి నిరోధం, తరువాత పరంపరగా దివ్యచక్షువు ఉత్తేజితం. దివ్యచక్షువు ద్వారా వచ్చేదే జ్ఞానం. అలాంటి జ్ఞానం నుంచి వచ్చేదే ముక్తి. కనుకనే జ్ఞానాన్ ముక్తి అన్నారు. ధ్యానం అన్నది శ్వాస మీద ధ్యాస వల్లనే సాధ్యం. ఇక మీ ఇష్టం, బంగారు పంటలను పండించుకోండి. భాగం ఏడు. దేహమే దేవాలయం. ఆది శంకరాచార్యుల వారు అన్నారు, దేహో దేవాలయో ప్రోక్తః జీవో దేవో సనాతనః అని. అంటే దేహమే దేవాలయం, జీవుడే సనాతనమైన దైవం అని అర్థం. దేహం కాని దేవాలయం లేదు, జీవుడు కాని దేవుడు లేడు. దేహంలోనే ధ్యానం చేయాలి. దేహం ఉన్నదే ధ్యానం చేయడం కోసం. దేహం లేకపోతే ఎక్కడి ధ్యానం? దేహం నశించిన తర్వాత జీవుడు పైలోకాలకు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ దీనంగా తలపట్టుకోవాల్సి వస్తుంది. అక్కడ దేహం లేదు కనుక ధ్యానం చేయలేడు. అప్పుడు చేయవలసింది మరో జన్మ కోసం నిరీక్షణ ఒక్కటే. దేహం ధ్యానం కోసమే అని సదా జ్ఞప్తిలో ఉంచుకుందాం. ధ్యానం వల్లనే జీవుడు దేవుడు అవుతాడు. భాగం ఎనిమిది. ధ్యానాలయాలు. దేవాలయాలు, దేవాలయాలు, దేవాలయాలు. ప్రస్తుతం దేవాలయాలు కేవలం దేవుళ్ళ విగ్రహాలయాలుగా మాత్రమే ఉన్నాయి. అనేక రకాల బొమ్మల కొలువులుగానే ఉన్నాయి. ప్రస్తుతం దేవాలయాలు కేవలం విగ్రహాల పూజాలయాలుగా ఉన్నాయి.
ఇంకా ముందుకు పోతే అత్తమ్మ దారిలోకి వచ్చిందా? కోడలు నువ్వు చెప్పిన మాట వింటోందా? కోడలు పుట్టింటికి ఇంకా వెళ్ళలేదా? ఇంకా అమ్మాయి పెళ్లి కుదరలేదా? వగైరా వగైరా ప్రాపంచిక విషయాలతో ప్రస్తుతం అవి ప్రాపంచిక ఊసు ఉబుసుపోక కబుర్ల నిలయాలుగా తయారై ఉన్నాయి. దేవాలయాలన్నీ ధ్యానాలయాలుగా మారాలి. అసలు ఉండవలసిన పిపాసకు సంబంధించిన పరిప్రశ్నలు. ఆత్మ అంటే ఏమిటి? ఆత్మను అనుభవించేది ఎలా? దేవుళ్ళుగా మనం కూడా ఎలా అవ్వాలి? కాబట్టి దేవాలయాలన్నీ వెంటనే ధ్యాన సాధన ప్రవేశాలుగా మారాలి. దేవాలయాలన్నీ వెంటనే ధ్యాన శాస్త్ర ప్రశిక్షణ స్థలాలుగా మారాలి. దేవాలయాలన్నీ వెంటనే ఆత్మజ్ఞాన కేంద్రాలుగా మారాలి. దేవాలయాలన్నీ తక్షణం ధ్యానాలయాలుగా విధిగా మారాలి. భాగం తొమ్మిది. ధ్యాన జ్యోతి. ధ్యాన జ్యోతి ద్వారానే ఆత్మజ్యోతి వెలిగేది. ఆత్మజ్యోతి ద్వారానే జ్ఞానజ్యోతి వెలిగేది. జ్ఞానజ్యోతి ద్వారానే మరి ధర్మజ్యోతి వెలిగేది. ధర్మజ్యోతి ద్వారానే సుకర్మ జ్యోతి వెలిగేది. సుకర్మ జ్యోతి ద్వారానే ఆరోగ్య ఆనంద జ్యోతులు వెలిగేది. సుకర్మ జ్యోతి ద్వారానే నిత్య ప్రగతి జ్యోతి వెలిగేది. అన్నింటికీ మూలం ధ్యానం. ధ్యాన జ్యోతిని ప్రతిరోజు వెలిగిస్తూనే ఉండాలి. ఆనాపానసతితోనే ప్రారంభమవుతుంది ధ్యాన జ్యోతి. అది విపస్సనలో జ్వాజల్యమానంగా విజృంభిస్తుంది. అన్నింటికీ మూలం ధ్యానం. జీవితంలో ఉల్లాసానికి ఉత్సాహానికి మూలం ధ్యానం. సకల ప్రాణకోటి సౌభ్రాతృత్వానికి మూలం ధ్యానం. సకల మతాల సామరస్యానికి మూలం ధ్యానం. విద్యా వినయవంతులు కావడానికి మూలం ధ్యానం. కనుక వెలిగిద్దాం ధ్యాన జ్యోతిని, వెలిగిస్తూనే ఉందాం ధ్యాన జ్యోతిని. సదా మనలో మరి అందరిలో, ప్రతి ఇంటిలోనూ వెలగాలి ధ్యాన జ్యోతి, ప్రతి వ్యక్తిలోనూ వెలగాలి ధ్యాన జ్యోతి. భాగం పది. సంకల్ప బలం. బలం ఉన్నవాడు బలవంతుడు, బలం లేనివాడు బలహీనుడు. బలవంతులు ఎప్పుడూ బలవంతులచే అనునయులే.
బలం అన్నది రెండు రకాలు. ఒకటి పశుబలం, రెండు సంకల్ప బలం. పశుబలం తిండితో వ్యాయామంతో వచ్చేది. సంకల్ప బలం జ్ఞాన శుద్ధతతో వచ్చేది. పశుబలం అన్నది ఎప్పుడూ సంకల్ప బలం ముందు దిగదుడిపే. మనం అనుకున్నవన్నీ సాధించాలి అంటే సంకల్ప బలం అన్నది అనివార్యం. సంకల్ప బలం సమృద్ధిగా ఉండాలి అంటే సదా సంకల్పం ఉండాలే కానీ వికల్పం అన్నది ఉండకూడదు. వికల్పం అంటే అనుమానం, వికల్పం అంటే అసందిగ్ధత. మన సంకల్ప బలం పెరగాలి అంటే మనకన్నా ఎక్కువ సంకల్ప బలం ఉన్న వారితో సాంగత్యం పెరగాలి. సంకల్ప బలం పెరగాలి అంటే సంకల్ప బలం అనే అంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. దాని తీరుతెన్నులను ఆకళింపు చేసుకోవాలి. దైనందిన జీవితంలో అనేకానేక సంకల్ప ప్రయోగాలు చేసి కారణ కార్య సిద్ధాంత అనుభవాన్ని సంపాదించుకోవాలి. చిన్ని చిన్ని ప్రయోగాలతో మొదలుపెట్టి అచిరకాలంలో పెద్ద పెద్ద ప్రయోగాలకు పూనుకోవాలి. పిల్లలకు చిన్నప్పటి నుంచే సంకల్ప బలం గురించి ప్రబోధించాలి. అనారోగ్యాలన్నింటినీ సంకల్ప బలంతో పోగొట్టుకోవాలి. సంసారంలోని ఒడిదుడుకులను సంకల్ప బలంతోనే ఎదుర్కోవాలి. నిర్వాణ పదంలో అవరోధాలను సంకల్ప బలంతోనే అధిగమించాలి. సంకల్ప బలం జిందాబాద్.